Welcome back to my channel. మరి ఈరోజు చూసుకున్నట్లయితే గ్లోబల్ లాజిక్ అనే కంపెనీ నుంచి ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందనమాట. జాబ్ టైటిల్ ఏంటంటే అసోసియేటివ్ అనలిస్టిక్. దీని యొక్క జాబ్ కోడ్ ఏంటంటే IRC248198. దీని లొకేషన్ చూసుకున్నట్లయితే India, Gurugram. And work model వచ్చేసేసి on site from office. Experience ఏమో వచ్చేసి 0 to 1 year, అంటే మనం ఫ్రెషర్స్ కూడా అప్లికేబుల్ చేసుకోవచ్చు. మరియు దీని యొక్క ఫంక్షన్ చూసుకున్నట్లయితే కంటెంట్ ఇంజినీరింగ్. కావాల్సిన స్కిల్స్ చూసుకున్నట్లయితే communication, data analysis, data validation. మరియు దీనికి అప్లై కావాల్సిన లింక్ అనేది డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేశాను. జస్ట్ మీరు ఈ లింక్ మీద క్లిక్ చేసి, ఇదిగో డీటెయిల్స్ కనబడుతున్నాయి కదా! ఈ డీటెయిల్స్ ఫిలప్ చేసి జస్ట్ సబ్మిట్ చేయండి. అప్లై అని కొట్టండి. అప్లై అయిపోద్ది. Thank you friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. అలాగే ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఈ ఈ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేశాను. త్వరగా అప్లై చేయండి ఫ్రెండ్స్. Thank you.